హైదరాబాద్ ఉప్పల్లోని N S L East County high rise apartment వాసులు ఆందోళనకు దిగారు. సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సేల్స్ ఆఫీస్ వద్ద ప్లాట్ల ఓనర్లు ధర్నా నిర్వహించారు. యజమానులకు ఇచ్చిన హామీల ప్రకారం ఎన్ఎస్ఎల్ కంపెనీ వసతులు కల్పించడం లేదంటూ ర్యాలీ చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. మెయింటెనెన్స్ ఛార్జీలు భారీగా వసూలు చేస్తున్నా నిబంధనల ప్రకారం వసతులు కల్పించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్లాట్లలో భారీగా వాటర్ లీకేజీలు జరుగుతున్నాయని, ఇరవై నాలుగు అంతస్తుల టవర్లో మంచినీరు కూడా రావడం లేదని వాపోయారు. టవర్ ఏ, టవర్ బిలో మొత్తం తొమ్మిది వందల ప్లాట్లు ఉన్నాయని, వసతుల కల్పనలో ఎన్ఎస్ఎల్ కంపెనీ పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. యాజమాన్యం తక్షణమే జోక్యం చేసుకుని ఒప్పందం ప్రకారం ఇచ్చిన హామీలను అమలు చేయాలని ప్లాట్ల యజమానులు డిమాండ్ చేశారు.
మేము కడుపులో దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని మాకు జరుగుతున్న అన్యాయాలకి ఇక ఆరోగ్యం అనేది లాస్ట్ ప్రయారిటీ. ఎవరైనా సరే ఆరోగ్యం మెయిన్గా చూసుకుంటారు. అలాంటిది ఈరోజు మా ఫ్లాట్స్లో, అపార్ట్మెంట్లో ఫోర్ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ ఫ్యామిలీస్లో ఇంటికి ఇద్దరు ముగ్గురు చొప్పున అందరూ కూడా సిక్ అయ్యి హాస్పిటల్ పాలయ్యి వీళ్ళకి కోట్ల రూపాయలు ఇచ్చిందే కాకుండా మేము మళ్ళీ అక్కడ కార్పొరేట్ హాస్పిటల్స్లోకి చికిత్సలు పొందుతూ ఇవన్నీ కూడా మాకు ఎందుకు అని చెప్పి అడగటానికి వచ్చాము. వాటర్ సరిగ్గా లేదు సార్, మంజీరా వాటర్ అనే చెప్తున్నారు కానీ అందులో మూసి వాటర్ కూడా కలుపుతున్నారు. మేము టెస్టులకి పంపించాము వాటర్ని, టీడీఎస్ హై లెవెల్లో ఉంది. రెండోది ఆ బ్యాక్టీరియా, ఈ కొయిలీ బ్యాక్టీరియా అనేది ఆ వాటర్లో ఫైండ్ అయింది. దాని గురించి మేము అప్రోచ్ అయ్యాము, ఏమీ మాట్లాడలేదు. ఇకపోతే వీళ్ళు బిల్డింగ్ని జిహెచ్ఎంసీ దగ్గర పర్మిషన్ గ్రీన్ బిల్డింగ్ కింద, గో గ్రీన్ కింద ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు. కానీ మా అపార్ట్మెంట్లో ఒక్క ఆకు కూడా కనిపించదు.
మాది ఏంటంటే మేము ఈ ధర్నా ఎందుకు చేపడుతున్నామంటే మాకు బిల్డర్ ఏదైతే ప్రామిస్ చేసిండో ఏ అమ్యూనిటీస్ కూడా సరిగ్గా ఇవ్వలేదు. అండ్ మేము వచ్చి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఏమంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. ఇప్పటివరకు టాప్ ప్రయారిటీ టాప్ మేనేజ్మెంట్ నుంచి ఎవరు మాకు ఓన్లీ ఓన్లీ చెప్పాలంటే పని వాళ్ళు వాళ్ళు ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళతోటే మాకు ఇప్పటిదాకా సంభాషణలు జరుగుతున్నాయి తప్పిస్తే టాప్ ప్రయారిటీ వాళ్ళు ఎవరు మన టాప్ మేనేజ్మెంట్ వాళ్ళు రావట్లేదు. సో మా డిమాండ్స్ ఏంటంటే.